తాగిర్రా మరి? నేనైతే తాగుతున్నాను, మీరు తాగిర్రా లేదా? ఒక వ్యక్తికి, ఒక యజమానికి ఒక పక్షులు, కొన్ని పక్షులు ఉన్నాయి అన్నట్టు. ఒక వ్యక్తికి కొన్ని పక్షులు ఆయనకు ఉన్నాయి, యజమానికి ఒక కొన్ని పక్షులు ఉన్నాయి. ఆయన ప్రతిరోజు ఆ పక్షులకు మంచిగా నీళ్లు దాన అన్ని వేస్తూ వేస్తూ బోయివాడు వస్తాడు జాగ్రత్త, బోయివాడు వస్తాడు జాగ్రత్త అని వాటికి ప్రతిరోజు ఆ యజమానుడు తన పక్షులను తన పిల్లల్ని ప్రతిరోజు చెప్తా ఉంటాడు అన్నట్టు. బోయివాడు వస్తాడు జాగ్రత్త ఉండాలి, మీరు ఇట్లుండాలి అట్లుండాలి ఇట్లుండాలని మంచిగా నీళ్ళు పోసుకుంటా దానికి ప్రతిరోజు కావాల్సిన ప్రతి ఆహారము సమకూర్చుకుంటా పెట్టుకుంటా వాటితోటి గడుపుకుంటా ఉంటాడు యజమానుడు. అయితే ఒకరోజు ఆయనకు సడన్ గా ఒక తొందర అది అర్జెంట్ ఏదో ఒక పని మీద, ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళవలసి వస్తుంటది. ఆ టైంలో వాటికి జాగ్రత్త చెప్పి, మీరు జాగ్రత్తగా ఉండండి, నేను నేను వేసిన కంచెల నుంచి, నేను వేసిన మన ఇక్కడ కంచె ఏదైతే వేసినా ఇక్కడ నుంచి నేను మీకు అన్ని తినడానికి ఆహారం సమకూర్చి అన్ని పెట్టి పోతాను, మీరు ఇక్కడ నుంచి మీరు ఎక్కడికి వెళ్ళొద్దు బా అని బోయవాడు వస్తాడు అని ఇట్లా ఆ యజమానుడు ఆ పక్షులకు చెప్తా ఉంటాడు అన్నట్టు. చెప్పి పోతాడు, జాగ్రత్త చెప్పి పోతే అన్నిటికీ నీళ్లు కానీ దానికి కావాల్సిన ఆహారం కానీ సమకూర్చి అన్ని పెట్టి ఆయన వచ్చేంత వరకు కావాల్సినవన్నీ సమకూర్చి పోతాడు అన్నట్టు. ఆయన కంచె వేసి పోతే అవి కొన్ని వేటగాడు ఉంటాడు కదా, వాడు ఎప్పుడు కాసుకొని ఉంటాడు అన్నట్టు. ఏ సమయం దొరుకుతది ఎట్లా దొరుకుతది అని కాసుకొని ఉంటాడు అన్నట్టు. వాటికి ఆయన ఎప్పుడెప్పుడు పోతాడు, ఆ యజమానుడు వాటి నుంచి ఎప్పుడు పోతాడు ఎప్పుడెప్పుడు పోతాడు అని చూసుకుంటా ఆ ఇది ఉంటే ఆయన పోయింది చూస్తాడు. ఇక రానే ఆ వేటగాడు అనేటోడు ఆ బోయవాడు అనేటోడు రానే రా వచ్చిండు. ఆ ఇక కొన్ని పక్షులు ఉంటాయి కదా, అన్ని పక్షులు ఇప్పుడు చూడండి, అవి ఆ యజమానుడు చెప్పిన పాఠము ఖాళీ కంఠస్వరం లాగానే పాటలాగానే నేర్చుకున్నాం. బోయవాడు వస్తాడు జాగ్రత్త, బోయవాడు వస్తాడు జాగ్రత్త అని. మిగతా పక్షులు ఉంటాయి కదా, అవేమో తెలివైన పక్షులు, అవి జాగ్రత్త నా యజమానుడు చెప్పిన మాటకు నేను కట్టుబడి ఉంటామని అవి కట్టుబడితోనే ఆ పెట్టిన ఆహారం అల్లనే తిని అల్లనే ఉంటది. కొన్ని పెంకు పక్షులు ఉంటాయి కదా, కొన్ని మాట వినకుండా కొన్ని పాటలాగానే నేర్చుకుని ఆ నా యజమాని చెప్పిండు ఇట్లానే చెప్పిండు కదా, వస్తాడు జాగ్రత్త వస్తాడు జాగ్రత్త అని ఏ రోజు ఆయన చెప్పిండు, ఏ రోజు ఏ ఏ వేటగాడు రాలేడు, ఏ బోయవాడు రాలేడు, ఇట్లా వస్తాడు వస్తాడు అని ఊరికేనే ఇది చేసిండని ఆ మా యజమాని ఇట్లా చెప్పిండని ఆ వేటగాడు ఆ బోయవాడు అనేటోడు వచ్చి వాటికి ఇట్లా ఇప్పుడు మనకి ఏదైనా కానీ ఆహారం మనకి ఏదైతే ఇష్టం ఉంటుందో ఏదైతే నచ్చింది ఉంటాయి కదా, వానికి అన్ని తెలుస్తుంది అన్నట్టు. ఎవరికి ఏ వల వేసి గుంజాలు ఎట్లా గుంజాలు ఎట్లా తీసుకోవాలని అన్ని తెలుస్తుంది అన్నట్టు. అవి వేసి కొన్ని దానాలు అవి వేసి ఇట్లా అక్కడ నుంచి వేస్తుంటే అవి ఏం చేస్తాయి, ఇట్లా బోయవాడు వస్తే జాగ్రత్త బోయవాడు వస్తే జాగ్రత్త అనుకుంటా తినుకుంటా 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 ఆ బోయవాడి దగ్గరికి ఆడ వేసి దాన తినుకుంటా తినుకుంటా ఆ వాని దగ్గరికి పోయి వాని దగ్గర కొన్ని పక్షులు అవి చెప్తే వద్దు వద్దు పోకుండా పోకుండా వద్దు, మన యజమాని చెప్పిన మనకి ఇచ్చిన ఆహారం చాలు, మనకి పెట్టిన ఆహారము ఆయన మాటకు కట్టుబడి ఉండాలి, బోయవాని చేతిలో మనం చెప్పుకుంటామని చెప్ప అని కొన్ని పక్షులు మంచి పక్షులు చెప్పినా కానీ అవి వినకుండా కొన్ని మొండిగా ఉంటాయి కదా, చెప్పినా కానీ కొన్ని విన వినని ఉంటాయి కదా. ఇక అట్లనే పోయి ఆ చేతిలో ఆ వేటగాని చేతిలో ఆ బొలలో ఆ బోయవాని వలలో చిక్కుకుంటారు అన్నట్టు. చూడండి, మనలో కూడా కొంతమంది అట్లనే ఉంటారు అన్నట్టు. చెప్పిన మాట అస్సలు వినరు. ఏదైతే మనము మన తల్లిదండ్రులు కానీ అది మంచి జాగ్రత్త చెప్తారు ఇట్లా చెప్పి కొంతమంది పిల్లలు అట్లనే ఉంటారు, చెప్పిన జాగ్రత్తలు పాటించ చెయ్యరు. ఆ వేటగాడు అనేటోడు ఆ శత్రువు అనేటోడు ఆ విధంగా ఏదో రూపంలో వచ్చేసి మనకు ఏదో ఏదో విధంగా దాడి చేస్తూ ఉంటాడు అన్నట్టు. ఎవరైనా సరే తల్లిదండ్రులు చెప్పిన మాట పిల్లలు కానీ ఎవరైనా పెద్దవాళ్ళు చెప్పిన మాట లోబడి ఉంటే మంచిగా ఉంటుంది, జాగ్రత్త ఉంటుంది. అది పాఠం దాకా కంఠస్థంగానే అవి నేర్చుకున్నాయి కానీ జాగ్రత్త పడేటివి నేర్చుకోలేదు. జాగ్రత్త పడే పడున్నవి ఏవైతే జాగ్రత్త ఉన్నవో అటు ఆ కంచెలోనే ఉన్నవి మంచి జాగ్రత్త ఉన్నాయి. ఆ ఇల్లు దాటి గడప దాటి ఆ కంచె దాటి పోయినవి చూడండి, అవిటి చేతిలో ఆయన వేటగాని చేతిలో చిక్కుకున్నాయి. ఇప్పుడు ప్రాణ స్థితిలో ఉండవు అన్నట్టు. అట్లా మనలో కూడా కొంతమంది మనకు కూడా ఆ స్థితి వస్తుంది, ఎప్పటికీ అట్లనే వస్తాయి. తల్లిదండ్రులు చెప్పిన బోధ, తల్లిదండ్రులు చెప్పిన మంచి మాటలు పిల్లలు గ్రహించాలి, నేర్చుకోవాలి, మంచిగా ఉండాలి. అట్లా చేయాలి. ఎప్పుడు ఏ సమయంలో ఎప్పుడు ఎవరికి ఏం జరుగుతుందో తెలియదు. ఎక్కడ నుంచి ఏ శత్రువు, ఎక్కడ నుంచి ఎవరు ఏ విధంగా వస్తారో, ఏ విధంగా వచ్చి మాటలతో కానీ దేనితో కానీ ఏ విధంగా పాడేస్తారో తెలియదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి పిల్లలు కానీ, ఎప్పుడు పెద్దలైనా సరే పిల్లలైనా సరే జాగ్రత్త. బయటికి వెళ్ళి వచ్చినా కానీ ఆ పెద్దవాళ్ళు చెప్పింది, తల్లిదండ్రులు చెప్పింది చాలా జాగ్రత్తగా ఉండి ఉండండి. చూడండి, ఆ యజమాని తిరిగి వచ్చేటానికి కొన్ని ఉన్నవి, కొన్ని లేవు. మళ్ళీ తిరిగి వచ్చేటానికి అయ్యో నా పిల్లలు నా పిల్లలు ఎంత నేను చెప్పినా జాగ్రత్త పడి ఉండని చేతిలో వస్తారని చెప్పినా చెప్తే కూడా పట్టించుకోలేవు. కానీ మళ్ళీ వాటి కోసమైనా సరే తన తండ్రి ఎట్లా తన తల్లిదండ్రులు కష్టం వచ్చిందంటే ఒక్క పిల్లలకు ఆపద వచ్చిందంటే ఊరుకుంటారా? పోనీ అని విడిచిపెడతారు, విడిచిపెట్టారు. కష్టమైనా సరే వాటిని తీసుకురావడానికి ఎంత కష్టమైనా వాటిని దాడి చేసి తీసుకురావడానికి సిద్ధంగా ఉంటారు అన్నట్టు. ఆ విధంగా ఉంటారు తల్లిదండ్రులు కానీ పెద్దవాళ్ళు ఎవరైనా మంచిగా ఆలోచించి చెప్పినప్పుడు గ్రహించే వాళ్ళు ఉండాలి. దాన్ని తీసుకోవాలి మనం. ఎందుకంటే నువ్వెవరు నేను అని చెప్పినప్పుడు మంచి మాట చెప్పినప్పుడు ఎవరికి మంచి మాట నచ్చది. నచ్చలేకపోతే అదే విధంగా మనము శ్రమలలో కానీ ఆపదలు కానీ మనము ఏదో ఒక విషయంలో మనం పడిపోతాము. ఆ విధంగా కాకుండా ఎవరైనా సరే జాగ్రత్త పడండి, మంచిగా ఉండండి. బయటికి వెళ్ళి వచ్చే వరకు తల్లిదండ్రులకి ఏదో విధంగా ఎంత టెన్షన్ ఉంటుంది. పిల్లలైనా మీరు అక్కడిక్కడ వెళ్ళొద్దు, మీ పనులు మీరు ఏందో, మీ కాలేజీలో ఏందో, మీ జాబ్లు ఏందో చూసుకోవాలి, రావాలి, మంచిగా ఉండాలి. తల్లిదండ్రులు చెప్పిన మాట వినండి.